నమస్కారం అండి. నా పేరు బొండా సూర్యనారాయణ. నేను బిర్దా ఫకీర్రావు గారు సూర్యనారాయణ గారు రెండో అమ్మాయి గారు అబ్బాయిని. నేను ఈ స్కూల్లోనే చదువుకున్నానండి. మా తాతయ్య గారు అయినటువంటి బిర్దా సూర్యనారాయణ గారు 1950లో ఈ చుట్టుపక్కల ఎక్కడా విద్య చదువుకోవడానికి స్కూల్ లేకపోతే ఆయన ఒక 7 ఎకరాల స్థలాన్ని ఆ రోజుల్లో ఈయన స్కూల్కి డొనేట్ చేశారండి. అప్పటి నుంచి ఈ స్కూలు అభివృద్ధి చెందుకుంటూ దినదిన ప్రవర్ధమానం జరుగుతూ ఎక్కువ మంది స్టూడెంట్స్ని చదువుకున్నారు, చాలా అభివృద్ధి చెందారండి. ఆయన 19వ తారీఖు 1919లో మే నెలలో పుట్టారు. ఆయన చదువుకున్నది కూడా చాలా తక్కువ. ఆయన చదువుకునే టైంకి హై స్కూల్ చదువులు లేకపోతే అప్పుడు ఈయన ఇది స్కూల్ హై స్కూలు ఉన్నత చదువు చదవాలనే ఉద్దేశంతో ఆయన ఈ 7 ఎకరాల స్థలాన్ని ప్రభుత్వానికి డొనేట్ చేశారండి. అదే కాకుండా ఆయన ఉన్న టైంలో ఈ పెద్దారపాడు ఏ స్కూల్ కాకుండా గ్రామంలోని బోర్డు స్కూల్ కూడా ఆయన ప్రారంభించారు ఆ రోజుల్లో. అలాగే పశువుల హాస్పిటల్ ఆ రోజుల్లో లేని టైంలో కూడా ఇక్కడ తాళరేవులో కూడా ఆయన పశువుల హాస్పిటల్ అప్పుడు కూడా స్థాపించారండి. ఆయన యొక్క దీవెనల వల్ల ఇవాళ ఎంతోమంది విద్యార్థులు విద్యావంతులై ఉన్నత ఉద్యోగాల్లో ఉంటూ వారు వారి కుటుంబ సభ్యులు అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఆయన దీవెనల వల్ల మేము 75 సంవత్సరాల డైమండ్ జూబిలీ కార్యక్రమాలు చాలా ఉన్నతంగా చేసుకోవాలని మేము అందరూ నిర్ణయించుకున్నామండి. నమస్కారం.